ప్రస్తుత ప్రపంచంలో మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని ఫోటోగ్రాఫర్లు ముందుకు సాగాలని తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎస్కే హుస్సేన్ సూచించారు. ఫ్యూజీ ఫిలిం సంస్థ ఆధ్వర్యంలో ఎన్టీపీసీ సాయిలీలా హోటల్లో బుధవారం ఆర్ట్ వెడ్డింగ్ వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా హుస్సేన్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రఫీలో మెలకువలను నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు.
ఈరోజు ఫ్యూజీ ఫిల్మ్ ఇండియా వారి ఆధ్వర్యంలో స్థానిక పెద్దపల్లి జిల్లా అసోసియేషన్ మరియు రామగుండం అసోసియేషన్ వారి సహకారంతో ఒకరోజు ఆర్ట్ ఆఫ్ వెడ్డింగ్ ఫోటోగ్రఫీ వర్క్షాప్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ వర్క్షాప్లో మరీ ముఖ్యంగా లేటెస్ట్గా వచ్చినటువంటి మిర్రర్లెస్ కెమెరాస్, ఇంకా మీడియం ఫార్మాట్ కెమెరాస్, అలాగే లేటెస్ట్ ట్రెండ్స్కి తగ్గట్టుగా ఫోటోగ్రఫీని ఎలా చేయాలి, అద్భుతమైన ఫోటోగ్రఫీని ఏ విధంగా అవుట్పుట్ ఇవ్వాలనేది వివిధ రకాలైనటువంటి లెన్స్ల పైన, కెమెరాస్ పైన, అలాగే లైటింగ్ పైన అవగాహన కల్పించడం కోసం ఈ వర్క్షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వర్క్షాప్లో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఫోటోగ్రాఫర్స్ పాల్గొనడమే కాకుండా వారి యొక్క సందేహాలను తీర్చడం కోసం, అలాగే కొత్త టెక్నాలజీని అప్డేట్ చేసుకోవడం కోసం ఈ వర్క్షాప్ని నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో రామగుండం అంతర్గాం, ఎన్టీపీసీ, ఎఫ్సిఐ, గోదావరిఖని, పాలకుర్తి, బసంత్ నగర్, కమన్పూర్కు చెందిన ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరవ్ ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Airav Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరవ్ ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Airav Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.